హలో అండి, welcome to RP sisters 1822. So మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఫస్ట్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఛానల్లో ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు కనుక నోటిఫికేషన్ రావాలి అంటే అండ్ బెల్ ఐకాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. అండ్ ఛానల్ యొక్క వీడియోస్ అన్నిటిని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్లో ఆల్మోస్ట్ నేనైతే నాన్ వెజ్జెస్ ట్రై చేస్తూ ఉంటానన్నమాట. సో నాన్ వెజ్ కర్రీస్ని పోస్ట్ చేయడానికి మాత్రమే ట్రై చేస్తాను. అండ్ అలాగే ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గోంగూర చికెన్ రెసిపీ అనమాట. సో ఈ గోంగూర చికెన్ రెసిపీకి నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. అండ్ అలాగే ఆ గోంగూరని చక్కగా ఫ్రెష్ వాటర్లో క్లీన్ చేసుకొని ఉన్న ఇసుక అంతా కూడా పోగొట్టేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసుకొని మనమైతే ప్యాన్లో చక్కగా గోంగూరని అయితే వేయించేసుకోవాలన్నమాట. అండ్ దీనికి ఎలాంటి వాటర్ అవసరం లేదు, జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్లోనే మనం గోంగూరని అయితే వేసేసుకొని ఏం చేసుకుంటాం అనమాట. చాలా త్వరగా మగ్గిపోయింది. కాకపోతే మనం మధ్య మధ్యలో దీన్ని ఏం చేయాలి అంటే ఒకసారి కలయబెట్టుకుంటూ ఉండాలి. సో ఎందుకంటే గోంగూరకి తక్కువ ఆయిల్ వేసాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉండేది. అండ్ లాస్ట్లో ఇలా ముద్ద అయ్యేంత వరకు కూడా గోంగూరను అయితే మనం ఉడకపెట్టుకుంటూ ఉండాలన్నమాట. సో ఆల్మోస్ట్ అయిపోయింది, ఎటువంటి పసుపు ఉప్పు కూడా వేయం. అండ్ దాని తర్వాత కర్రీలోకి వచ్చేసి ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని అండ్ దాని తర్వాత బగారా ఆకు, 2 లవంగాలు అండ్ అలాగే కొంచెం దాల్చిన చెక్క వేసేసుకొని అవి కొంచెము వేగాక చాప్ చేసుకున్న ఆనియన్స్, నేనైతే 3 ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ అలాగే 2 చిల్లీస్ స్లైసెస్ కింద కట్ చేసుకొని సో వాటిని అయితే ఆయిల్లో బాగా వేయించేసుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం మగ్గాయి అండ్ అలాగే కొంచెం బ్రౌన్ కలర్లో వస్తున్నాయి అన్నప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అవి 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా చక్కగా వేయించుకోవాలి. అండ్ దాని తర్వాత ఒక 2 పండు టమాటోస్ ఏవైతే ఉన్నాయో, మెత్తగా ఉన్న టమాటోస్ ఏవైతే ఉన్నాయో అవి చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని మనము ఆ ఆనియన్స్ అండ్ అలాగే మసాలా పేస్ట్ ఏదైతే ఉందో వాటిని ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. సో ఇలాగా లేయర్ సపరేట్ అయ్యేంత వరకు కూడా టమాటా మగ్గిపోతే చాలు. అండ్ ఆల్మోస్ట్ మన కర్రీ ప్రిపేర్ అవుతున్నట్లే అన్నమాట. అండ్ దాని తర్వాత క్లీన్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అండ్ దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో చికెన్ని ఉప్పు అండ్ అలాగే నిమ్మకాయతో కనుక క్లీన్ చేసుకున్నామంటే ముక్క త్వరగా మగ్గే ఛాన్స్ ఉండిద్ది. అండ్ ఈసారి అలాగా ట్రై చేయండి. అండ్ చికెన్ వేసుకున్నాక వాటర్ పోయేంత వరకు కూడా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో చికెన్ని బాగా ఆ ఆయిల్లో మగ్గనివ్వాలి. అండ్ దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అండ్ అలాగే రాళ్ళుప్పు అయితే తీసుకున్నాను అనమాట. సో నేను ఇది 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ రాళ్ళుప్పును అయితే తీసుకున్నాను.
అండ్ ఇందులో మనము కారంని నెక్స్ట్ యాడ్ చేస్తామన్నమాట. సో ఫస్ట్ పసుపు అండ్ అలాగే ఉప్పులో కొంచెం చికెన్ని ఉడకనివ్వాలి. ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో సో అవి ఇనికిపోయే ఛాన్స్ ఉండిద్ది. అండ్ దాని తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. మన స్పైస్కి లెవెల్ తగ్గట్టుగా కారం వేసుకుంటాము. గోంగూర చికెన్ కాబట్టి గోంగూర పుల్లగుండే ఛాన్స్ ఉండిద్ది. సో కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది. అండ్ దాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే వేసాను. 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే యాడ్ చేశాను. అండ్ దాని తర్వాత పచ్చివాసన పోయాక మనం ఏదైతే స్మాష్ చేసుకున్నామో ఆ గోంగూరను అయితే వేసేసుకున్నాము. అండ్ లాస్ట్కి అయితే గోంగూర అయితే ఇలా మనకి కొంచెం దగ్గరకు అయిపోయినట్లు అనిపించేది, ప్రాబ్లం ఏం లేదు. అండ్ దాని తర్వాత మనం ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ని కనుక పోసుకొని మనము వీటిని మగ్గించేటప్పుడు అండ్ ఫైనల్గా మనమైతే గరం మసాలాస్ ఏవైతే ఉన్నాయో నేనైతే 1 table spoon of garam masala and half table spoon of dhania powder అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకెలాంటి మసాలాస్ అయితే యాడ్ చేయము. అది పచ్చివాసన పోయాక ఒక 4-5 పుదీనా రెమ్మలు అండ్ అలాగే కొంచెం కొత్తిమీర చాప్ చేసుకొని ఫైనల్గా మనం దాంట్లో కనుక వేసేసుకొని ఒక 5 మినిట్స్ కనుక మగ్గనిచ్చామంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. అండ్ దాని తర్వాత ఫైనల్గా కర్రీ ప్రిపేర్ అయింది అని మనం ఎలా తెలుసుకుంటామంటే కర్రీలోంచి ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవుతూ ఉండిద్ది అనమాట. సో ఇలాగా రిలీజ్ అవుతూ ఉండిద్ది అండ్ కర్రీ అయితే ప్రిపేర్ అయినట్లే. సో దీన్ని కనుక వైట్ రైస్తో చక్కగా మంచి ఆనియన్స్తో కనుక సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుండిద్ది. And this is the video. Comment for more.